అపురూపమైన ఆ రోజులెంతో అమూల్యమైనవి. 39 వసంతాల వెనుక దాగిన ఆత్మీయత నేడు ఆహ్వానిస్తోంది. స్నేహ పరిమళాలతో ఆనందంగా పసిప్రాయపు జీవన ఉషోదయపు వాకిళ్లలో జ్ఞాన బీజాలెన్నో చల్లుతూ అక్షరాల ఆలింగనంతో నిత్యం ప్రకాశించే ఈ జ్యోతులకు కుసుమ వందనాలు. చిన్ననాటి స్నేహితులు ఒకేచోట చదువుకుని 10వ తరగతి పూర్తయ్యాక కొంతమంది ఉద్యోగాల్లో స్థిరపడగా, మరికొంతమంది వ్యాపారం, ఇతర రంగాల్లో కొనసాగుతున్నారు. వీణవంక మండలం చల్లూర్ పాఠశాలలో పూర్వ విద్యార్థులు 1985 నుండి 86 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం వీణవంక మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చల్లూరులో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. ఆత్మీయ పలకరింపులు, ఆలింగనాల నడుమ నాటి మధుర స్మృతులను నెమరేసుకున్నారు. తమకు విద్యాబుద్ధులు చెప్పిన నాటి గురువులను పూర్వ విద్యార్థులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం పూర్వ విద్యార్థులు అందరూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. వివిధ వృత్తులలో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలలో స్థిరపడిన పూర్వ విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాలలో కలిసి తిరిగి తమ అనుబంధాలను స్మరించుకున్నారు. తమ విద్య, వైవాహిక, ఉద్యోగ జీవిత విశేషాలు, కుటుంబ నేపథ్యాల విషయాల గురించి ఒకరికొకరు తమ పిల్లలు చదువుల గురించి వివరాలు చెప్పుకుంటూ ఎంతో ఆనందోత్సాహాలతో గడిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గంగాడి రాజిరెడ్డి, రామ్ కుమార్, మధున్మోహన్, రాజయ్య, సుధాకర్, పూర్వ విద్యార్థులు అన్నపూర్ణ, పద్మ, కె. జయప్రకాష్, బైరెడ్డి సురేందర్ రెడ్డి, ఈదునూరి మొగిలి, గుడిపాటి వీరారెడ్డి, తౌడు శ్రీనివాస్, తాటిపల్లి శ్రీనివాస్, సదాశివరెడ్డి, జక్కు ఎల్లయ్య, మధుసూదన్ రెడ్డి, గాజంగి శంకర్, సమ్మిరెడ్డి, సురేందర్ రెడ్డి, కాంతాల సంపత్ రెడ్డి, మంద సంపత్ రెడ్డి, ముస్తాక్ తదితరులు పాల్గొన్నారు.
మన శంకర్లింగం చెప్పినట్టుగా తల్లిదండ్రులను పూజించాలి మంచిగా. ఇది ఒక్కటి మంచిగా గుర్తు పెట్టుకోరు అందరూ. మా తల్లిదండ్రులు పూజిస్తామంటే మా అమ్మ పొద్దున పడిపోయి సాయంత్రం చనిపోయింది. మా అయ్య కూడా గట్లనే పోయిండు. మీరన్న తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు మంచిగా పూజించేది. నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. కొడుకు పెళ్ళి అయింది, బిడ్డ పెళ్ళి అయింది. చిన్న కొడుకు సాఫ్ట్వేర్ ప్రైవేటు హైదరాబాద్లో చదువుతాడు. ఇంతటితో ఉపన్యాసం ముగుస్తుంది.